హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K world. I'm Uzma Shaik. Guys, ఈరోజు మన అందరి ఫేవరెట్ ఆవకాయ. సో ఈ ఆవకాయ ప్రాసెస్ మా అమ్మ స్టైల్లో చేసి చూపిస్తాను. ఫస్ట్ దగ్గర నుంచి చూడండి. So let's get start. First అయితే మా అమ్మ ఇక్కడ 5 కాయల వరకు అయితే తీసుకుందండి. మేమైతే పచ్చడి ఎక్కువగా తినము. సో కొంచెం కొంచెంగా అమ్మ పెడుతూ ఉంటుంది, ఎందుకంటే మామిడికాయలు ఎవ్రీ సీజన్లో దొరుకుతాయి కాబట్టి. సో పచ్చడి అనేది కొంచెం కొంచెంగా అమ్మ పెడుతుంది. ఇక్కడైతే 5 కాయలని చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అమ్మ కోస్తుంది. కాయ లోపల టెంక ఉంటుందండి, సో అందుకే త్వరగా తెగదనమాట. సో అమ్మ అయితే ఈ విధంగా కోస్తుంది. అన్ని కాయల్ని కూడా ఇలానే మనం ఫస్ట్ కడిగి అండ్ తుడిచి ఎక్కడ కూడా తడి లేకుండా ఈ విధంగా అయితే కాయలనైతే కోయాలి. టెంకను కోయడమే ఫస్ట్ చాలా పెద్ద టాస్క్ అండి, టెంకతో సహా కోయడము. సో ఈ విధంగా కోయాలి అన్ని కాయలు కూడా. సో ఈ పచ్చడి కోసం మేమైతే చిన్న రసాలు తీసుకున్నామండి. మీరు కావాలంటే బంగినపల్లితో కూడా పెట్టుకోవచ్చు, పెద్ద రసాలు కూడా యూజ్ చేయొచ్చు. సో చిన్న రసాల్లో పులుపు ఎక్కువగా ఉంటుంది, ముక్క బాగుంటుంది, పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా ముక్కలు కోసుకొని అందులో ఉన్న జీడిని ఈ విధంగా తీసేయాలి. దాంతోపాటు దాని మీద ఒక లేయర్ ఉంటుందండి, అది టిష్యూ పేపర్ వైజ్గా ఉంటుంది. సో దాన్ని కూడా శుభ్రంగా తీసేయాలి. ఇలా మా అమ్మ అయితే చాక్ హెల్ప్తో కాకుండా ఇలా స్పూన్తో తీస్తుంది. సో ఇలా అన్నీ క్లీన్ చేసి ఈ విధంగా చూసారా, లోపల ఏది లేకుండా ఆ టిష్యూ పేపర్ది కూడా ఒక లేయర్ లాగా ఉంటుందండి టెంకెలో. సో అదైతే మస్ట్ అండ్ షుడ్గా అయితే తీసేయాలి. సో ఈ విధంగా మొత్తం కోసి ఇలా పెట్టిందనమాట అమ్మ. సో అన్నీ అయితే ఈ విధంగా కోసుకోవాలి. అలా పెద్ద ముక్కలు కోసుకొని మనకి ముక్క ఎంత సైజులో కావాలో చూసుకొని ఆ సైజులోనే మనం ముక్క కూడా కోసుకోవాలి. సో చూసారా, ఈ సైజ్ అయితే సరిపోతుంది ముక్క కూడా. సో ఈ విధంగా అయితే అమ్మ కోస్తుందండి. మీరు కూడా మీకు కావాల్సిన సైజులో మీరు ముక్క కోసుకోవచ్చు. కానీ నేను మస్ట్ అండ్ షుడ్గా చెప్పేది ఏంటి అంటే మామిడికాయ పచ్చడికి సో ఆవకాయకి పెద్ద ముక్కే కొంచెం బాగుంటుంది. అండ్ వాటికి ఉప్పు కారం కూడా పడుతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా మీరు కూడా, సో పచ్చడి మెయిన్ టాస్కే ఇది కాబట్టి సో ఫస్ట్ అయితే ముక్కలు అయితే ఈ విధంగా కోసేయాలండి. పెద్ద పెద్దగానే ఉండాలి కొంచెం ముక్కలు, నేను చెప్పాను కదా. సో అన్నీ కూడా ఈ విధంగా అయితే కోసి పక్కన పెట్టాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజ్ అయితే మీరు డెఫినెట్లీ అయితే ముక్క కోయండి, చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది అయితే చెప్పాను కదా చిన్న రసాలు, కానీ బంగినపల్లితో కూడా మీరు పెట్టండి, చాలా బాగుంటుంది. చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ పచ్చడికి పులుపుదనం కూడా వస్తుంది ఆటోమేటిక్గా.
తర్వాత ఎలా అంటే మనం పచ్చడి పెట్టిన తర్వాత ఆ కారానికి కూడా పులుపు అది యాడ్ అవుతుంది. అది సో దానివల్ల పచ్చడికి కూడా చాలా టేస్ట్ వస్తుందండి. అందుకనే నేను చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ మీకు ప్రిఫర్ చేస్తున్నాను. సో ఇక్కడ మేము కోసుకున్న ముక్కలన్నిటినీ కొలుస్తుంది అమ్మ. సో ఇక్కడ మొత్తంగా ఎన్ని అయ్యాయంటే 4 వరకు అయ్యాయండి. సో దీన్ని మేమేమంటామంటే ఒక మానిక అంటాము. 4 సోలెలకి ఒక మానిక లెక్క. సో ఇప్పుడు ఇవన్నీ కలిపి 4 అయ్యాయి అన్నమాట. మీరు ఫస్ట్ ముక్కలు కోసిన తర్వాత వాటిని అయితే డెఫినెట్గా అయితే మీరు కొలవాలి. కొలవకుండా పచ్చడి పెడితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయ్యి పచ్చడి ఎక్కువ రోజులైతే నిలవదండి. సో అన్నీ సమపానంలో పడితేనే పచ్చడికి ఆ టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ అమ్మ అయితే కొలుస్తుంది మీకు. సో అమ్మ ఇవన్నీ కొలుస్తుంది. నేనైతే ఈలోపు వెల్లుల్లిని పొట్టు ఒలిచేసి వాటిని పక్కకైతే తీసి పెట్టాను. సో వెల్లుల్లి కూడా ఈ కారంలో ఎక్కువగానే ఉంటే వాటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ చూసాం కదా, ఈ వెల్లుల్లి కూడా నేను పొట్టు ఒలిచేసి పక్కన పెట్టాను. వాటిని లైట్గా క్రష్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న మామిడికాయ ముక్కల్లో వేయాలండి. సో ఇక్కడ 4 సోలెలు అంటే ఒక మానికకి ఒక గ్లాసు కారం వేసింది, హాఫ్ గ్లాస్ వరకు అయితే ఉప్పు వేసింది. మీరు కల్లుప్పు వేసుకుంటే ఫుల్గా ఒక గ్లాస్ మొత్తం వేసేయచ్చు. అందులో ఒక స్పూన్ వరకు మెంతి పిండి అండ్ ఒక స్పూను పసుపు, ఇందులో ఒక స్పూను ఆవాల పొడి. సో ఇంతేనండి. ఆవ పొడి కూడా వేసి మొత్తము ముక్కకి ఉప్పు కారం ఇవన్నీ తగిలేంత వరకు మంచిగా కలపాలి. సో మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ముక్కని లైట్గా ఎలా మొత్తము ఆ టెంకకి అదంతా కలిసే విధంగా లైట్గా అలా స్ప్రెడ్ చేయండి. సో ఇలా కలిసిన తర్వాత మనము ఏ చట్నీకైనా ఏ పచ్చడికైనా ఫస్ట్ అయితే పల్లి నూనె అనేది మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేయాలండి. పల్లి నూనె వల్ల ఆ పచ్చడికే చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు డెఫినెట్లీ అయితే పల్లి నూనె యూస్ చేయండి. చాలామంది వేరే other palm oil or refined oil use చేస్తారు, దానివల్ల పచ్చడికి టేస్ట్ రాదు. సో పల్లి నూనె మీరు డెఫినెట్లీ అయితే యూస్ చేయండి. సో ఈ విధంగా వేసి మొత్తము బాగా కలపాలండి. ఎందుకంటే మనము ఇలా ఆయిల్ ఎందుకు వేస్తామంటే ముక్క అనేది గట్టిగా ఉండాలి ఆయిల్ వేస్తే, అండ్ ఈ ఉప్పు కారాలు మొత్తము దానికి తగలాలండి. అప్పుడు ముక్క చాలా బాగుంటుంది అండ్ అంతే టేస్ట్గా ఉంటుంది. చూసారా ఆవకాయ ఏ కలర్లో వచ్చిందో. సో ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మొత్తంగా కలిపి మీకు ఏదైనా ఆయిల్ తక్కువైంది అనుకుంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కలపాలి. ఒకేసారి అయితే మీరు ఆయిల్ ఇప్పుడే వేసేయద్దు. దీన్ని అయితే ఒక 3 డేస్ వరకు ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాలన్నమాట. ఇలా అంతా కలిపిన తర్వాత సో నేనైతే ఒక డబ్బాలో అయితే దీన్ని స్టోర్ చేస్తాను. సో చూసారా, ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. మీ దగ్గర ఒక జారు ఉంటే ఆ జార్లో అయినా వేసేయండి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో మొత్తం స్టోర్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడేమి ఎక్స్ట్రాగా ఆయిల్ కానీ ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. సో ఇలా మొత్తము ఇందులో స్టోర్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో ఆవకాయ అయితే అయిపోయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్. ఇందులో ఏది చేయాల్సిన హడావిడి కూడా ఏమీ లేదు. జస్ట్ ఆ ముక్కలు కోసేసి ఇలా ఉప్పు, కారము అండ్ మెంతిపిండి, పసుపు, ఆవపొడి ఇవి వేస్తే చాలు. లైట్గా ఆవాల్ని అయితే రోస్ట్ చేస్తారు అందరూ, బట్ ఆవాల్ని అయితే మా అమ్మ ఇక్కడ రోస్ట్ చేయలేదు. నార్మల్గానే మెంతులను అయితే రోస్ట్ చేసింది, ఆవాల్ని రోస్ట్ చేయలేదు. అలా నార్మల్గానే పట్టి బొడుము వేసేసింది అనమాట. సో ఇదే అండి. దీన్ని నేను 3 డేస్ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని 3 డేస్ వరకు దీని మీద మూత పెట్టి మనమైతే స్టోర్ చేసుకుందాం దీన్ని. సో పచ్చడి పెట్టడం ఇంత సింపుల్ అండి. సో ఇదండి, ఈ పచ్చడిని ఇప్పుడు మూత పెట్టి స్టోర్ చేసుకుందాం. 3 డేస్ తర్వాత చూస్తే పచ్చడి ఈ విధంగా ఉంటుంది. సో గైస్, ఇదండి ఈరోజు వీడియో. మీకు పచ్చడి పెట్టడం ఎలా అనేది చాలా ఈజీ ప్రాసెస్లో నేను చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.